దండేసి వెళ్ళిపో. రాజశేఖర రెడ్డి గారి బొమ్మకు దండ అయిపోతే ఎట్లా సార్? నాకు అర్థం కాదు.
ఇవాళ పార్టీ పెట్టిన రోజు అండి, భలే వాళ్ళు.
పెట్టిన రోజు సార్, నేను జిల్లా
పార్టీ
ఇవాళ
అధ్యక్షుడిని సార్. నేను అనే జిల్లా అధ్యక్షుడు, మేము గొడవలు పడలే, నేను ర్యాలీ చేయట్లేదు, మీ పర్మిషన్ ర్యాలీ లేకపోతే నేను మైక్లో మాట్లాడితే మైక్ పర్మిషన్ లేదని.
మాచర్లో వేసినాం కదా దండ.
అట్లా కాదు కదా, మినిమం అట్లా
కేక్ కట్ చేసి దండ తయారు చేసిన నేను కూడా లేదు.
ఏం మైక్ కూడా మాట్లాడాలి, మైక్ కూడా మాట్లాడాలి.
కాదు సార్, మాచర్లో వేసి వచ్చినాం సార్.
జెండా కూడా,
ఇప్పుడు ఆడ మాచర్లో దండ వేసి వచ్చినాం. అక్కడ సిఐ గారిని ఎస్ఐ గారు నాకు అనుకోండి.
నేనే మైక్ కూడా మాట్లాడాను సార్.
జెండా కూడా లేదు, జెండా కూడా తీసినారు.
ఆయన వచ్చినంత నేను.
నేను అనేది మరి నేను అనేది ఇట్లా కాదుగా. ఇప్పుడు పర్మిషన్ అంటే మైక్ పర్మిషనా లేకపోతే అది మైక్ మాట్లాడట్లేదు. ఒక రాజశేఖర రెడ్డి గారు కనీసం మేము ఒక దండ కూడా వేసుకోలేదు. పోతే ఎట్లా? మేము ర్యాలీ చేస్తున్నామా? ర్యాలీ కాదు, ఏమీ లేదు, దారిలో పోతూ పోతూ దండ వేసుకుంటాం కదా,
అవును అవును,
దారిలో పోయేది ఇది మరీ అన్యాయం సార్.
పట్టమని సార్ వాళ్ళు మమ్మల్ని పట్టమని ఏం చేస్తాం మరి?
మిమ్మల్ని అసలు అట్లా మరీ ఇప్పుడు పోలీసులు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా ఎన్నాళ్ళు ఆపుతారు సార్?
మా రాజశేఖర రెడ్డికి మేము దండేసుకోవడం ఏంటండి? మేము కూర్చొని మేము ఏడ ధర్నా చేస్తాం? కూర్చోండి అందరూ పండి.
ఎన్నా మేము దండ కూడా వేసుకోవద్దు, రాజశేఖర గారి బొమ్మకు దండ కూడా వేద్దానంటే ఎట్లా మరి? ఇది మేము ర్యాలీ చేయట్లేదు, దారిలో పోతూ ఒక నిమిషం ఆగి ఒక దండ వేసుకొని పోతాం. రోడ్డు మీదనే సార్, రోడ్డు మీదనే సార్. సార్ మరీ ఇది ఇంత అన్యాయం అయితే ఎట్లా సార్? కనీసం ఇంకా రేపు మేము అసలు రోడ్డు మీద కూడా తిరగొద్దు అంటారు, ఇంకా అంతేనా? ఇప్పుడు అంతే ఉంది సార్. అట్లా కాదు సార్, నేను అనేది ఏంటంటే మేమేమి సార్, మేమైనా ఒక మైక్ పర్మిషన్, మైక్ మాట్లాడితే మైక్ పర్మిషన్ అనొచ్చు.
సాయంత్రం ప్రోగ్రామ్ అది వాళ్ళకి ఎంతైనా
ఒక మైక్ పర్మిషన్ కాదు, ఏమీ కాదు. దారిలో పోతూ రాజశేఖర గారి బొమ్మ ఈరోజు ఏంటంటే మా అప్పుడే సార్ రాజశేఖర రెడ్డి బొమ్మకు దండ కూడా వేయటని ఈ రకమైన పరిస్థితి ఇంతకుముందు లేదు సార్. నేను 20 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను రాజకీయం చేస్తాను ఎప్పుడు కూడా.